గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమానసుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఏడవ రాశి తులారాశి. ఈ తులారాశి మాత్రం మేషం దగ్గర నుంచి మీన వరకు ఉన్న రాశుల్లో తులారాశికి ఎదురులేదు. తులారాశి చాలా బాగుంది. ఎప్పుడు కూడా మంచిని మంచిగా ఉపయోగించుకోవాలి. ఎట్లా ఉంటుందంటే, ఉద్యోగస్తుడు ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేస్తాడు. ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసి వాడు రిటైర్ అయిన తర్వాత వచ్చే గ్రాడ్యుయేట్ కానీ, కొంతమంది కొత్త వాళ్ళకి పెన్షన్ లేదు కానీ, ఈ డబ్బులు కానీ తీరా వీడు రిటైర్ రిటైర్ అయ్యేపటికి ఆడపిల్లలు పెళ్ళికి రెడీగా ఉంటారు. ఈ డబ్బులు మొత్తం ఖర్చు పెట్టి పెళ్లి చేస్తాడు. వాడి దగ్గర ఏమీ మిగలదు. ఏదైనా పెన్షను, ఆ పెన్షన్ వస్తే బతకాలి. కొంతమందికి పెన్షన్ లేదు. పెన్షన్ లేని వాళ్ళ గతి అధోగతి. ముప్పై సంవత్సరాలు మరి ఉద్యోగం చేసి ఎంతో మంచి చేసి ఎటువంటి దుర్మార్గుడైనా సరే రాజకీయ నాయకులు వినకుండా మాట వినకుండా ధర్మాన్ని రక్షించి ధర్మంతో నిలబడి ధర్మంతో పోరాడి ఉద్యోగం చేసి రిటైర్ అయిన వాడికి తినటానికి తిండి, కట్టడానికి గుడ్డ లేని పరిస్థితులు వస్తున్నాయి. మరి ఈ పరిస్థితులు ఇట్లా ఉన్నప్పుడు ఏమిటయా అని ఆలోచిస్తే, ఎప్పుడు కూడా రాజకీయ నాయకుడు పదవిలో ఉంటే ఐదేళ్ళు ఉంటాడు, మూడేళ్ళు ఉంటాడు, మధ్యలో పోతాడు, అసలు ఆ పార్టీ ఉంటుందో ఊడుతుందో తెలియదు. కానీ ఒక ఆరు నెలలైనా సరే మంత్రిగా చేసిన వాడు కనీసం కొన్ని కోట్లు సంపాదించుకుంటున్నారు. కానీ సంపాదించే మార్గాలేమో దురాగతం, కష్టపడే డబ్బులేమో ధర్మానికి ఖర్చు పెడితే రూపాయి మిగలదు. చాలా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంది. బాగున్న టైంని జాగ్రత్త చేసుకోవాలి. వచ్చిన దాన్ని వృధా చేసుకోవద్దు. తర్వాత గోచార రీత్యా బాగుంది. జన్మలగ్న రీత్యా ఎట్లా ఉందో చూపించుకుంటేనే కానీ మీకు అన్ని విధాలు చెప్పడానికి కుదరదు. మీరు ఈ టైమును సద్వినియోగం చేసుకుంటే మీరు ఎంతైనా బాగుపడతారు. ఒక ఆయన అరవై సంవత్సరాల దాకా బాగా సంపాదించాడు. ఐదు తరాలు వచ్చినా కూడా ఖర్చు అయిపోనంత సంపాదించాడు. నాకేం దిగులు లేదు అనుకున్నాడు. ఆయన కూడా బ్యాడ్ టైం వచ్చింది. బ్యాడ్ టైంలో ఏం చేశాడు? ఒక వ్యాపారం చేస్తున్నాడు. వ్యాపారం చేస్తుంటే ఇంకో వ్యాపారస్తుడికి తను హామీ సంతకం పెట్టాడు. వాడు వ్యాపారం మూసేశాడు, అడ్రస్ లేకుండా పారిపోయినాడు. వీడి వ్యాపారం, వీడి ఆస్తులు మొత్తం కట్టి మరి చివరికి కేర్ ఆఫ్ ప్లాట్ఫారం, చివరికి అడుక్కు తినే పరిస్థితి వచ్చింది. అరవై సంవత్సరాల తర్వాత మరి అరవై సంవత్సరాల లోపల నలభై ఏళ్ళ వరకు ఎంతైనా కష్టపడతారు. అరవై సంవత్సరాలు వచ్చి మొత్తం పోయిన తర్వాత అసలు దిగులతోటే మనిషి చచ్చిపోతాడు. కానీ మళ్ళీ ఏం పని చేయలేడు. అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే చెప్పినట్లు ప్రతి నెల కూడా మీ జాతకాలు చూపించుకోవడం ఎంతైనా మంచిది. అంతా బాగుంది, కొద్దిగా ఉంది. ఆ కొద్దిగా ఎట్లాంటి చిన్న దెబ్బ తగిలిందండి, పుండు అంతా మానిపోయింది, బాగా చెక్కు కట్టింది, గోరు పెట్టి గీకాడు, సెప్టిక్ అయింది, కాలు తీసేశారు. మరి ఏమిటి గోరు పెట్టి గీకటం ఎందుకు డాక్టరాయా, నీకు చెక్కు కడుతోంది, ఇప్పుడు మాత్రం గోటుతో గీకబాకు, పుండు చెలరేగుతుంది, గోటు కోటి గోటి పుండు బ్రహ్మరాక్షసి అన్నారు. గోటుతో గీకినటువంటి పుండు ఇబ్బంది పెడుతుంది. గోట్లో మట్టి ఉంటుంది, ఆ మట్టి వల్ల పుండుకి విపరీతమైన బలాన్ని ఇస్తుంది. అందులో ఆ గోళ్ళ మధ్యలో అనేక రకాలైన జీవరాశులు ఉంటాయి. అవి పట్టుకున్నాయంటే ఆ దెబ్బ మరి పెరిగిపోతుంది. కాబట్టి ఇట్లాంటి టైంలో మరి శని అర్ధాష్టమంలో ఉండటం, తర్వాత శని ఆరింటున్నాడు, మరి ఈ అష్టమంలో శుక్రుడు ఉన్నాడు, తర్వాత కుజకేతువులు బాగున్నారు. ఇంతమంది బాగున్నప్పుడు మరి జన్మ లగ్నరీత్యా బాగుండలేదో లేదో చూసుకోకపోతే మీరు నష్టపడతారు. కాబట్టి జాగ్రత్త పడండి. స్వస్తి. ఆపు. మార్చి నెల ముప్పయో తారీఖు ఆరు గ్రహాలు చోటు చేరినాయి. షడ్గ్రహ కూటమి. ఈ సంవత్సరం ఆరు గ్రహాలు పాపగ్రహాలు పంచాంగంలో నవనాయకుల్లో ఆరు గ్రహాలుగా మంచి పదవులు వచ్చినాయి. మరి అన్నీ దుర్మార్గపువే. మరి అటువంటి పదవులు వచ్చినటువంటి పాపగ్రహాల వల్ల ఏమిటి పరిస్థితి? మనకు నిన్నటిదాకా యుద్ధం పాకిస్తాన్తో. ఏమిటా యుద్ధం? మరి యాత్రల్లో మరి మరి హరిద్వారు, హృషికేశు, తర్వాత గంగోత్రి, యమునోత్రి, మరి ఇట్లాంటి చోటుకి వెళ్ళే అవసరం ఉంది. అది చాలా విశేషమైన యాత్రలు, జనం అక్కడికి పోతున్నారు కాబట్టి. మరి కాశ్మీర్లో చల్లగా బాగుంటుంది, అక్కడ చుట్టానికి వెళితే అక్కడ బాంబులు వేస్తే మన జనం చావాలి అని పాకిస్తాన్ వాళ్ళు వేశారు.
అది ద్రోహం కాదా? దానివల్ల ఇండియాలో యాత్రా ఫలంతో బాగా విపరీతమైన ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది. వాళ్ళు నాశనం అయిపోవాలి, మనం బాగుపడాలి. ఇటువంటి దురాశతోటి పాకిస్తాన్ వాళ్ళు యాత్రకు పోయిన వాళ్ళని కనీసం కాళ్ళు పట్టుకున్నా కూడా పసిపిల్లల దగ్గర నుంచి చంపి భార్యను, కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలుంటే భర్తను చంపి ఇట్లాంటి దురాగతమైన పనులు చేసి ఓ మీ ప్రధానమంత్రి చెప్పుకో అన్నారు. మరి ఇంత నీచం చేసి కూడా మరి ఎంతో నష్టపడ్డారు. ఎంతో నష్టపడటం కాదు, మన జనాల్ని దురాగతంగా చంపినందుకు నీళ్లు దొరకకుండా తాగడానికి నీళ్లు లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళ బుద్ధి మారలేదు. అదే కాదు, ఇజ్రాయెలు ఇటు వచ్చేపటికల్లా మరి ఈ రెండు దేశాల్లో కూడా మళ్ళీ యుద్ధం ప్రారంభమైంది. మరి మరి ఇంకో చోట అయింది కర్ణా, మళ్ళీ వేరే దేశంలో కూడా ప్రధానమైన దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ యుద్ధాల వల్ల ఏమవుతుంది? విపరీతమైన ఖర్చు. ఈ ఖర్చు వల్ల ఏంది, ఒక దేశం నుంచి కొన్ని వస్తువులు దేశానికి వస్తాయండి, ఆ వచ్చే ఆగిపోతుంది. మరి ఇట్లాంటి వాటి వల్ల ఏమవుతుంది? ప్రతి వస్తువు మీద ధర పెరుగుతుంది. కానీ యుద్ధంలో పెట్టారు ఖర్చు, ఎక్కడి నుంచి తెచ్చిపెట్టారు? ప్రజల దగ్గర సంపాదించినటువంటి ధనమే ఖర్చు పెట్టారు. ఇంత ధనం ఖర్చు అయిన తర్వాత ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఇవ్వటానికి ప్రభుత్వం దగ్గర ధనం లేని పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇది అంతర్యుద్ధము. ఈ అంతర్యుద్ధం వల్ల చాలా సమస్యలు రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకి పడటం లేదు. రాష్ట్ర ప్రభుత్వంలో అధికార పార్టీలో వాళ్ళకే, అధికార పార్టీలో అధికారంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకే పడటం లేదు. ఇదివరకేంది, అధికార పార్టీకి ప్రతిపక్షానికి విరోధం. మరి అధికార పార్టీలోనే తేడాలు, ప్రతిపక్షంతో ఇంకా తేడాలు. ఇట్లాంటి వాటి వల్ల ప్రభుత్వ పరిపాలన చేయటానికి పరిపాలన చేసేవాళ్ళకే ఇబ్బందిగా ఉంది. ఇటువంటి ఇబ్బంది రావడానికి కారణం ఏంది? మరి అధికార పార్టీలో తగాదాలు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళకి అధికారాలు రాలేదు కాబట్టి వాళ్ళు అల్లరి చేస్తారు. ఇవాళ ప్రతివాడికి డబ్బులు కావాలి, డబ్బులు కాకపోతే ఆదా ఆదాయం లేకపోతే అల్లరి చేయటమే వాళ్ళ యొక్క దుష్ట స్వభావం. ముందు అది మారాలి. అది మారిన పక్షంలో చాలా నష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఏం చేయాలి ఒకటి చెబుతున్నా, మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నామని తృప్తి పడితే మనం జాగ్రత్తగానే ఉంటాం, మంచిగానే ఉంటాం. మనకంటే ఎక్కువ వాడిని చూసి వాళ్ళలాగా మనం ఎట్లా ఉంటాము అనేటువంటి ఆలోచన కనుక వస్తే మనం అసలు బాగుపడలేము. మరి వాళ్ళని చూసి ఏడ్చి ఏడ్చి సర్వనాశనం అయిపోతాము. కాబట్టి ఎవరికో అదృష్టం పట్టిందంటే అందరికీ అదృష్టం పట్టదు. వాళ్ళ పూర్వజన్మలో పుణ్యం వల్ల వాళ్ళకి అటువంటిది వస్తుంది. వాళ్ళని చూసి మనం ఏడవటం కాదు, వాళ్ళని ఆధారం పెట్టుకొని వాళ్ళ వల్ల బాగుపడదాం అనుకోవాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మంచి సహాయంతో మనం బాగుపడదాం అనుకోవాలి. అంతేకాని వాళ్ళ మీద ఏదో రెవల్యూషన్ తెచ్చి గందరగోళాలు చేసి ఇట్లాంటివి చేయటం చాలా తప్పు. పైన ఇంట్లో కుటుంబంలో కూడా విపరీతమైన సమస్యలు వస్తూ ఉన్నాయి. కుటుంబ సమస్యలు రాకుండా ఉండాలంటే అందరూ ప్రశాంతంగా ఉండాలి. ఒకటే చెబుతున్నా, తగాదాలు ఎందుకు వస్తాయి? రెండు చేతులు ఇట్లా కొట్టేందుకు శబ్దం వస్తుంది. ఒక చెయ్యి ఎంతసేపు ఊపినా శబ్దం రాదు. కుటుంబంలోనైనా సరే ఇద్దరు పోట్లాడుకోవడం మొదలు పెడితే పోట్లాడుతూటే ఆగిపోతుంది. ఒకళ్ళు కొట్టారనుకోండి, అవతల వాళ్ళు నలుగురు వచ్చి మనల్ని కొడతారు. అక్కడ దాకా తెచ్చుకోవడం తప్పు కదా. ఇప్పుడు జరుగుతున్నది అది. ప్రతి ఇంట్లో, ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో విపరీతమైన సమస్యలు. ప్రపంచ దేశాల్లో కూడా చాలా ఇబ్బందులు. మరి మరి ఉక్రెయిను, మరి ఈ ఇతర దేశాలు, ఇట్లాంటి దేశాల్లో సమస్యలు ఎక్కువైపోయినాయి. ఈ సమస్యల నుంచి మనం బయటపడాలి. హిందూ ధర్మం ఎట్లాంటిదంటే ధర్మంతో బతికేది హిందువు. హిందువు ఎప్పుడు కూడా దైవాన్ని నమ్మేవాళ్ళు హిందువులు. మనం దైవాన్ని పూజిస్తే ఏదైనా మనం చేయగలం. ఒకప్పుడు మనకు వచ్చినటువంటి కరోనాని పోగొట్టాలి అంటే మందు కనిపెట్టేవాడు హిందూ, మరి హిందూ దేశంలో వాళ్ళే. కానీ చాలామందికి ఉపయోగించారు. అట్లాగే మంచి ఎక్కడికి పోదు. మంచి మరి చాలా గొప్పది. ఆ మంచితనాన్ని నేర్చుకోవడం మంచిది. ఎందుకంటే మన హిందూ ధర్మంలో ఒకటి చెప్పారు, ధర్మో రక్షత రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. తర్వాత ధర్మో రక్షతి రక్షిత, ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడూ జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, ఆ ధర్మం వల్ల వాడు నాశనం అయిపోతారు కానీ బాగుపడరు. ప్రాణిషు సద్భావనాస్తు, మంచివాళ్ళకి అంత అన్నం పెడితే అది మంచి జరుగుతుంది. ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వం మొత్తం బాగుంటుంది. కాబట్టి మంచిగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో, మంచిని గురించి ఎవరైతే ఆలోచిస్తారో, ఇది వేద మంత్రం. ఈ వేదమంత్రం ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఈ మాటని ప్రతివాడు గుర్తుపెట్టుకుంటే అపసవ్యమైన దుర్మార్గమైన పనులు చేయటానికి ఇష్టపడరు. ఎక్కువ మంది మంచి చేస్తే వాళ్ళిద్దరు చెడు చేసినా వాళ్ళు ఏమీ చేయలేరు. కాబట్టి స్వస్తి.